హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. కారబొందు అదే గరిటతోను కారబొందు వేసేసుకుని కారబొందు గరిటతోను అప్పుడు బూందీలు చుట్టు లడ్డూలు చుట్టుకుంటారండి. కానీ నేను పచ్చెనపప్పు మూడు గంటల ముందు నానబెట్టేసి ఇలా గంగ కడిగేసుకుని సిక్కలో వేసుకుని మళ్ళీ మళ్ళీ కన్నాల గిన్నెలో ఆరేసుకున్నాను. తడి లేకుండా ఉండొచ్చు, మిక్సీ పెడతాను అండి. ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం, నాలుగు స్పూన్లు పందారు వేస్తాను, కిస్మిస్లు, జీడిపప్పు. ఈ లడ్డూలు ఎలా చేస్తాను అన్నది చూద్దరు కానీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. అండి మీరు చేసుంటారు, దీనిలో ఏముంది అనుకోకండి, నా స్టైల్లో నేను చేస్తున్నాను, చూద్దరు అండి. ఓకేనండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఏంటి బరగ్గానే, ఎక్కువ మెత్తగా ఉండకూడదు, వాటర్ వేయకూడదు అండి. ఇంకొక అది కూడా మిక్సీ పట్టేసుకుని ఎలా వేసుకోవాలన్నది మీకు చెప్తాను అండి. ఓకేనండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి ఆయిల్ వేసుకున్నామండి. ఇది ఫ్రీడమ్ ఆయిల్ అండి. డ్రై ఫ్రైకి ఏదన్నా వండుకోవడానికి ఇలాగా ఇది తెచ్చుకుంటాం. ఉన్న వాటికైతే గాను నూనె వేసుకుంటాం. నూనె వేడెక్కింది అండి, ఇందులో వేసుకుందాం చిన్న చిన్న వాటి కింద. బాగా ఎగిపోక్కర్లేదులేండి అండి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది కామెంట్లో చెప్పండి. మీరు ఎలా చేస్తారా? బూందీ గరిటెతో ఏ ఎక్కర్ లేకుండా ఇలా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా బాగా వస్తాయండి. ఇలా అయితే సరిపోద్ది అండి. ఇలా తీసేసుకుందాం.
ఇదిగోనండి, ఇలా ఉంటుంది బరక బరకగా అండి. మొత్తం మూడు టిప్పులు వేయవలసి వచ్చింది. చిన్న చార, పెద్ద చార పోయిందండి, పోయాంచాలి. ఇదిగోండి అండి, ఇది పాకం పడదాం. ఇది ఇంట్లో కాసుకుని నెయ్యి అండి, ఎప్పుడు కొనండి నేను. రైతులు తెచ్చిపోతారు కదా పాలు, మేగడ తిప్పుకుంటాను పదిహేను రోజులకోసారి. జీడిపప్పు బాదం పప్పులు వేపేస్తాను. కొంచెం ఎక్కువ వేసుకొచ్చండి నెయ్యి, ఇంకా మా వాళ్ళు తినరు కదండి మళ్ళాను, అందుకనేసి ఎంత తక్కువ వేయవలసి వస్తుంది. ఇంట్లో నెయ్యి అయినా కూడా తినరు పిల్లలు, ఇష్టపడరు పెద్ద, చాలా తక్కువ. పక్కన పెట్టేసుకున్నామండి. ఈ కప్పుతోనే తీసుకున్నానండి పచ్చెల పప్పు నేను అండి. ఒక కప్పు బెల్లం వేస్తున్నాను, కప్పుకి సగం వాటర్ అండి. ఇది కరగ చేసుకున్నాను. కొంచెం పందారు వేస్తానే అండి. మీకు నచ్చితే మొత్తం పందారుతోనే చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం బెల్లంతోనే చేసుకోవచ్చు. ఇది తీగపాకం గట్టా రావక్కర్లేదండి, కొంచెం ఇలా అంటుకుంటుంటుందా మీకు సీ పెడతాను అండి. యాలకుల పౌడర్ వేసేద్దామండి. తీగపాకం అవసరం లేదండి, మనకి ఇలా అనుకుంటే తెలుస్తుంది గట్టికి. ఇదిగోండి ఇలా చెయ్యి వేసేసుకున్నాను. కొంచెం చల్లారనిచ్చాక ఉండలు చుట్టుకుందాం. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. కొంచెం చెయ్యి పెట్టగలం అనుకున్నప్పుడే పెట్టాలండి, అంటే కాలిపోద్దని. ఇప్పుడు ఉండలు చుట్టేసుకుందాం. ఆరిపోతే మామూలుగా రాళ్ళు అయిపోవు కానీ మామూలుగా బాగుంటాయి. ఓకేనండి, మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చుట్టుకోవటం అండి. మీరు ఎప్పుడన్నా చేసారా లేదా నాకు కామెంట్లో చెప్పండి. ఈ కప్పుతోనేనండి శనగపప్పు తీసుకుంటున్నాను. ఓకేనండి, ఈ కప్పు శనగపప్పు పచ్చెనగపప్పు మూడు గంటలు నానబెట్టి కొంచెం కడిగేసుకుని జిల్లి జల్లెడి ఉంటుంది కదా, జల్లెడున్న చిన్న చిక్కవ లాంటిదన్నా పోసేసుకుని తడి లేకుండా మిక్సీ పట్టేసుకుని వేసుకున్నానండి. ఈ కప్పుడే బెల్లం అండి. ఏండి ఎలా వచ్చినాయి అన్నది నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆ నోటిఫికేషన్ మీకు వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. ఈ పిల్లలైనా పెద్దోళ్ళైనా తింటాక బాగుంటాయండి. ఇంకా ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, జ్యూసీ జ్యూసీగా అండి. ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యానికి బాగుంటుంది కదండి. అండి ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.